13వ వచనంలో మరణము గురించిన ఒక మాట మనం చదువుకున్నాం. ఏమని వ్రాయబడి ఉందంటే, అంతటా ఏముంది? ఇప్పటి నుండి ప్రభువునందు మృతినందు మృతులు ధన్యులు అని వ్రాయమని దేవుని నామానికి మహిమ కలుగుగాక.
ప్రభువునందు ధన్యులని.
ప్రభునందు ప్రియులారా, మరణం అనేది ఎప్పుడూ చూసినా ఎక్కడ చూసినా ఒక గొప్ప దుఃఖానికి వేదనకే కారణం. కానీ ఏ దేశం చూసినా ఏ ప్రాంతం చూసినా ప్రారంభం నుంచి కూడా మరణం అనేది ఎప్పుడు ఎటువంటి ఒక విషయం అంటే మాది గొప్ప దుఃఖానికే కారణం. అనేక మంది ప్రతి ఒక్కరు ఇది అనుభవించారు. ఈ దుఃఖం మరణం వల్ల కలిగే ఒక మార్పు, మరణం వలన కలిగే ఒక పరిస్థితి, మరణం వలన తగిలే ఒక దెబ్బ, లేక మరణం తర్వాత జరిగే సంఘటనలు అందరం ఏదో రకంగా అనుభవించాం. ఎవరో ఒకళ్ళు అనేక మందిని అందరం పోగొట్టుకున్న వాళ్ళమే. ఇంకొక విషయం ఏమంటే ప్రభునందు ప్రియులారా, ఈ మరణం అనేది అందరినీ ఓడించే ఒక విషయంగా కనపడుతుంది. మార్పు చేర్పులు అనేక విషయాల్లో ఉండొచ్చు మన జీవితంలో, కానీ అందరినీ దర్శించేది, అందరినీ కూడా ఓడించేదిగా ఈ మరణము కనపడుతుంది ప్రభునందు ప్రియులారా. చూడండి, కీర్తనల గ్రంథం 146వ కీర్తన, కీర్తనల గ్రంథము 146వ కీర్తన 3వ వచనంలో 4వ వచనంలో రాయబడిన మాట ఏమంటే, 3, 4,
రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు. వారిని నమ్ముకొనకుడి.
వారిని నమ్ముకొనకుడి, వారి ప్రాణము వెడలిపోవును, వారు మట్టి పాలవుదురు, వారి సంకల్పములు నాడే నశించును.
వారి ప్రాణము వెడలిపోవును, వారు మంటి పాలు నశించు.
దేవునికి మహిమ కలుగును గాక. సత్యం ముందే రాయబడి ఉంది. ఏమంటే, రాజులను మనం చూసాం, వాళ్ళ జీవితం, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ భోగం, సుఖం, అయితే చివరికి ఏమైపోతుందంటే, ఎంత మహారాజులైనా చక్రవర్తులైనా గొప్పవారైనా, ఇక్కడ ఒక మాట ఏమని రాస్తుందంటే, ప్రభునందు ప్రియులారా, వారి ప్రాణం వెళ్ళిపోద్ది అంటున్నాడు.
వారు మంచి
ఏమవుతుందంట అంటే, రాజులనైనా రాజులు ప్రపంచాన్ని ఓడిస్తున్నారు కానీ దేన్ని ఓడించలేకపోతున్నారు?
మరణం
మరణాన్ని మాత్రం వాళ్ళు ఓడించలేకపోతున్నారు. వారు మట్టి పాలవుదురని ఉంది. చివరికి ఎక్కడికి వెళ్ళిపోతారంట? బతికినంత కాలం బంగారపు వస్త్రాలు, చెప్పులు, కుర్చీలు, రథాలు అన్ని బంగారంతో బ్రతికిన వారు చివరికి ఎక్కడికి వెళ్ళిపోతారంట? ఆ బంగారం ఏ మట్టిలో నుంచి వచ్చింది, వీళ్ళు కూడా మళ్ళా మట్టి పాలు అవుతారని వాక్యంలో ఉంది. ప్రభునందు మనకు కూడా తెలుసు, చెప్పాల్సిన పనేం లేదు. ఈ విషయం మనందరం చూస్తున్నాం, ఎవరో ఒకరు చెప్పాల్సిన పని కూడా. ఇంకొక మాట కూడా చెప్పాడు, మట్టిలో కలిసిపోవటం మాత్రమే కాదు కానీ వారి సంకల్పంలో నాడే నశించును అన్నాడు. హల్లెలూయా. అమ్మ ఏం చేస్తుందంట? వాళ్ళు ఏమేమి ప్లాన్స్ చేశారో, తలంపులు కలిగి ఉన్నారో మనుషులందరూ, రాజులకు మనుషులందరికీ అది వర్తిస్తుంది అంట. ఏంటి? వారి సంకల్పములు అదే సెకండ్కి ఏమైపోతాయంట?
నశించదు.
అప్పటి వరకు వాళ్ళున్న కారణాన్ని బట్టి ఏమేమైతే ఉంటాయో ఈ లోకంలో, ఎప్పుడైతే వాళ్ళు లోకాన్ని విడిచిపెడతారో అదే టైం వాళ్ళ ఆలోచనలు, ప్లాన్లు, పనులు మొత్తం ఏమైపోతాయంట? నశించును అని చెప్తా వచ్చారు ప్రభునందు ప్రియులారు. ఇది మరణం. మనం రాత్రి ధ్యానం చేసుకుంటున్నాం. ఇది మాత్రమే కాదు కానీ అసలు ఒక రకంగా చూస్తే ఆదికాండం 2వ అధ్యాయం 17వ వచనం మనకు తెలుసు. ఏముంది 2:17లో? అసలు మానవుని జీవితంలో ఎదురైన మొదటి సమస్య మరణం. నా మొదటి సమస్య ఏంటి? మానవ చరిత్రలో మనిషి ఎదుర్కొన్న మొట్టమొదటి సమస్య, కష్టము, నష్టము ఏమిటి అంటే 2:17లో ఏముంది? ఆదికాండం 2వ అధ్యాయం 17వ వచనంలో ఏముంది?
అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు.
అయితే తినకూడదు,
నీవు వాటిని తినిన దినమున నిశ్చయముగా చచ్చెదవని
తిను దినమున నిశ్చయముగా చచ్చెదవు అని నరునికి నిశ్చయముగా చచ్చెదవు అని స్టార్టింగ్ ఏం చెప్పాడు?
నరునికి ఆజ్ఞ ఇచ్చాడు.
నీకు అనారోగ్యం వస్తుందనో, కొన్ని కోర్టు కేసులు ఎదురవుతాయనో, లేక కొంతకాలం నువ్వు జైల్లో ఉంటావనో, లేకపోతే కొన్ని విషయాల్లో నువ్వు అన్నీ నష్టపోతావనో చెప్పలేదు. డైరెక్ట్గా మొదటి సమస్య దేవుడు ఏం చెప్పాడంటే నరునికి, నీవు నిశ్చయముగా, అది దేవుని వాక్యంలో అంటే మొట్టమొదటిది మరణము, అక్కడ ప్రారంభమైన మరణం అందరినీ బాధ పెడతా వచ్చింది. మనల్కే కాదు, మనల్నే కాదు మరణం బాధ పెట్టింది. ప్రారంభంలోనే ఆదామములు ఈ బాధ అనుభవించారు. వాళ్ళ దగ్గర మొదలుపెట్టి పుట్టిన ప్రతి నరుడు, పురుషులు స్త్రీలు ఈ బాధ అనుభవిస్తానే వస్తున్నారు. మొదటి సమస్య అదే కనపడుతుంది. ఈ లోకంలో మనిషికి ఎదురయ్యే చివరి సమస్య ఏమిటి చెప్పండి? మనిషికి ఎదురయ్యే చివరి సమస్య కూడా ఈ లోకంలో ఏముంటుంది? చివరికి ఎదురయ్యే ఈ లోకంలో ఇంక ఫైనల్ సమస్య మనకి ఏదైనా ఉంది అంటే చివరికి ఇంక దాని తర్వాత ఇంకేముండదు. అదేమిటి అంటే మరణమే. అలా మరణం మహావేదనతో సంతాపంతో ముగిసింది చరిత్రలో మనం చూస్తే ప్రభువునందు ప్రియులారా. అందుకనే గొప్ప గొప్ప భక్తులు చనిపోయినప్పుడు, పెద్దవాళ్ళు చనిపోయినప్పుడు, ఇష్టులు ప్రియులు చనిపోయినప్పుడు అప్పటికిప్పుడు కూడా కుటుంబ సభ్యులు ఏం చేస్తారంటే సంతాప దినాలని కొన్ని ఉంటాయి. కొన్ని రోజులు వారి గురించి దుఃఖపడటం, బాధపడటం, విలపించటం, ఏమో అన్నీ కూడా గుర్తు చేసుకో, ఇలాంటివన్నీ అందరూ చేశారు. అప్పుడిప్పుడు జరుగుతూనే వచ్చింది. అయితే ఈ రాత్రి ప్రభునందు ప్రియులారా, ఇలా ప్రారంభించబడిన మరణం సడన్గా ఒకరోజు ఒక దినాన ఒక సమయం వచ్చేటప్పుడు పూర్తిగా కొత్త అర్థం, కొత్త భావం ధరించుకుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు నేను చెప్పాల్సిన ఆలోచన ఏమంటే, ఇలా వచ్చిన మరణం బాధ పెట్టి, భయపెట్టి, పరుగులెత్తించి, వెంటబడి ఓడించిన మరణం ఒకరోజు ఏమైపోయిందంటే చూడండి, మత్తయి సువార్త 28వ అధ్యాయం, మత్తయి సువార్త 28వ అధ్యాయము 8వ వచనం మనం చూసినట్లయితే ఈ మరణానికి ఒక కొత్త భావం, కొత్త రూపం, కొత్త అర్థం. 28:8 చూడండి ఏముంది మత్తయి సువార్తలో.
వారు భయముతోనూ మహా ఆనందముతోనూ సమాధి యొద్ద నుండి త్వరగా వెళ్ళి ఆయన
చాలా ఏముంది, వారు
భయముతోను
భయముతోనూ,
మహా ఆనందముతోను సమాధి యొద్ద నుండి త్వరగా వెళ్ళి
తర్వాత ఏముందంట, మహా ఆనందంతో వెళ్ళారంట. ఎక్కడి నుంచి?
సమాధి యొద్ద నుండి.
సమాధి అంటే మనుషుల యొక్క పార్థివ దేహం, అంటే ప్రాణం లేని దేహాన్ని పెట్టే చోటు, అది సమాధి.
ఈ సమాధి దగ్గర నుంచి ప్రజలు ఎలాగెళ్ళారంట?
మహా ఆనందం,
ఎప్పుడు మనం సమాధుల దగ్గరికి వెళ్ళినా కానీ దుఃఖంతో, వేదంతో, సంతాపంతో రావటం జరుగుతుంది ఎప్పుడు వెళ్ళినా కానీ. కానీ మొట్టమొదటిసారిగా చరిత్రలో ఇక్కడ రాయబడిన మాట ఏమంటే, సమాధి దగ్గర నుంచి వాళ్ళు ఎలాగొచ్చారంట అంటే, కొంతమంది స్త్రీలు సమాధి దగ్గర నుంచి ఎలాగొచ్చారు?
మహా ఆనందం,
మహా ఆనందంతో వచ్చారంట. దేవునికి మహిమకి. ఎప్పుడు ఏదైతే బాధ పెడుతూ సంతాపానికి, విషాదాన్ని కలుగజేస్తూ, దుఃఖాన్ని కలిగిస్తూ ఓడించిందిగా కనపడుతుందో, మొట్టమొదటిసారిగా ఇక అది ఏమి చేయలేని ఒక పరిస్థితి. ఎందుకంటే మహా సంతోషం వెనక్కి వచ్చారంట. ఎప్పుడు జరిగింది? యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి యేసు ప్రభు వారు మరణాన్ని అనుభవించే వరకు మరణం కొత్తగా ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అప్పటిదాకా మరణం అంటే ఓడించేది, బాధించేది, బంధించేది, నష్టాన్ని, దుఃఖాన్ని కలుగజేసేది. యేసు ప్రభు వారు కూడా చనిపోయారు. అయితే ఎప్పుడైతే యేసు ప్రభు వారు చనిపోయారో అప్పటి నుంచి మరణం ఏమైపోయిందంట? మరణం ఒక కొత్త భావం ధరించుకుంది. ఏంటంటే మహా సంతోషం పడ్డారంట వాళ్ళు. ఎందుకు ఇలా జరిగింది? అప్పటిదాకా బాధపడిన వాళ్ళు, సంతాపాన్ని వ్యక్తం చేసిన వాళ్ళు సమాధి దగ్గర నుంచి ఎలాగొచ్చారంటే మహా ఆనందంతో వెనక్కి వచ్చారు అంత. ఎందుకంటే మొట్టమొదటిసారిగా అమ్మ ఏమైపోయిందంట? మరణాన్ని ఓడించిన ఒక వ్యక్తి కనపడ్డాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. మరణాన్ని బంధించిన ఒక వ్యక్తి కనబడుతున్నాడు. మరణాన్ని దాటిన ఒక వ్యక్తి కనబడుతున్నాడు. మరణం యొక్క అర్థం, బలం తీసేసిన వ్యక్తి కనబడుతున్నాడు. మొదటిసారిగా మరణించి మళ్ళీ ఆయన ఏమైందంటే సమాధి దగ్గరికి వెళ్తే సమాధి ఖాళీగా ఉంది. దేవదూతలు రాయి మీద కూర్చుని ఏమని చెప్తున్నారంటే, బ్రతికున్నవాడిని మృతుల్లో మీరు ఎందుకు ఎదుగుతున్నారు? బ్రతికున్నవాడిని మృతుల్లో చూడొద్దు, ఆయన తిరిగి లేచి ఉన్నాడు. మహా సంతోషంతో వెళ్ళిపోయారు. మరలా ఆయన కూడా సజీవుడై కనపడ్డాడు. చూడండి ఇప్పుడు ప్రభునందు ప్రియులారా, ఒక మరణం అనేది యేసుక్రీస్తు వారి దగ్గర నుంచి యేసుక్రీస్తు, ఎందుకంటే ఇప్పుడు మనం ఏం చదివామంటే ప్రభువునందు మృత్యునందు మృతులు అంటే మరణం ఇప్పుడు ఏమైపోయింది?
ధన్యులు, ధన్యత
ధన్యత అయింది. ఇప్పుడు దాకా అది విషాదం, సంతాపం అయింది. యేసుక్రీస్తు వారి నుంచి, యేసుక్రీస్తు వారి ద్వారా, యేసుక్రీస్తు వారిలో దాని రూపం మార్చేసుకుంది, దాని బలం అది పోగొట్టుకుంది, దాని భావం మారిపోయింది, దాని యొక్క ఫలం పూర్తిగా నశించిపోయింది. ప్రభునందు మహాధన్యత అయిపోయిందంట. అంటే మరణం ఇప్పుడు ఏమైపోయింది? అప్పటి వరకు అది దుఃఖాన్ని, సంతాపాన్ని కలిగించింది. అక్కడి నుంచి అది ఏం కలిగించింది? మహా ఆనందాన్ని, విజయాన్ని కలిగించింది. మహాధన్యతగా అది మారిపోయింది ప్రభునందు ప్రియులారా. అందుకనే ఫిలిప్పీ పత్రిక చూడండి, 1వ అధ్యాయంలో ఈ మాట ఉంది. ఫిలిప్పీ పత్రిక 1వ అధ్యాయం 21వ వచనంలో, ఎందుకంటే లోకం ఈ విషయాన్ని చాలాసార్లు గ్రహించడం లేదు, అందటం లేదు కూడా, వాళ్ళకి అర్థం కూడా చేసుకోవటం లేదు. ఏమన్నా మనల్ని లేక లోకాన్ని భయపెట్టాలంటే నిన్ను చంపుతా అంటారు. అంటే అది చాలా పెద్ద ఒక గొప్ప కానీ ఇక్కడ 1:21లో ఈ మాట ఉంది, ఫిలిప్పీ 1:21.
నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము.
చావు నా మటుకైతే, అంటే నీ సంగతి నాకు తెలీదు, నువ్వేమనుకుంటున్నావో, జనాలు నీకేం చెప్తున్నారో, వాళ్ళు ఏమనుకుంటున్నారో, ఎవరేమనుకుంటున్నారో నాకు తెలియదు, కానీ నా మటుకైతే, నా వరకు నాకు తెలిసింది ఏంటంటే చావు.
బ్రతుకు లాభం.
అమ్మ ఏంటంట, అప్పటి వరకు మరణం ఏమిటి? అప్పటి వరకు మరణం అనేది ఒక గొప్ప దుఃఖము, కష్టము, నష్టము, ఓటమి. యేసుక్రీస్తు వారిని నుంచి ఎవరైతే యేసుక్రీస్తు వారిలో జీవితం ప్రారంభించారో వాళ్లకు మరణం ఏమైపోయింది? నా మటుకైతే చావు అయితే లాభం అంటున్నాడు. అమ్మ ఏమంటున్నాడు? చావు నా మటుకు అంటే నాకు తెలిసింది, నేను చూసింది, నాకు అర్థమైంది, నేను గ్రహించింది, నేను అనుభవిస్తుంది. చావు అయితే నాకు, బ్రతకటం అయితే క్రీస్తు, కానీ బ్రతకటం కంటే ఏది లాభం అని చెప్తున్నాడు?
లాభం. చావు.
చావు అయితే లాభం. ఎందుకు ఈ మాట అన్నాడంటే, చావు నాకు ఎందుకు లాభం అవుందంటే, నేను వెళ్ళిపోయి నేను క్రీస్తుతో ఉంటాను, దేవునితో నేను ఉంటాను కాబట్టి లాభం అంటున్నాడు. హల్లెలూయా. అమ్మ ఎందుకు అది లాభం అంటున్నాడు? ఎందుకంటే నేను ఎప్పుడైతే చనిపోతానో, చనిపోనంత వరకు నేను దేవుని నుంచి పూర్తిగా వేరుగానే ఉంటాను. ఎప్పుడైతే నేను చనిపోతానో అప్పుడేమైపోతాను? పూర్తిగా దేవునితో సాయుధ్యం అయిపోతాను. కనుక చావు నాకు లాభమే. ఇది ఒక అనుభవం, ఇది ఒక సత్యం, ఇది ఒక ఆలోచన, ఇది ఒక మార్పు ప్రభునందు ప్రియులారా. యేసుక్రీస్తు వారి మరణాన్ని ఏం చేసింది? ఇలాగ పూర్తిగా మార్చేసింది. చూడండి, రోమపత్రిక 5వ అధ్యాయం 9వ వచనం. రోమపత్రిక 6వ అధ్యాయము 9వ వచనం. 6వ అధ్యాయం 9వ వచనం, 6:9.
చనిపోయిన ఎడల మృతులలో నుండి లేచిన క్రీస్తు ఇకను చనిపోడనియు, మరణమునకు ఇకను
మరణమునకు
ఆయన మీద ప్రభుత్వము లేదనియు ఎరిగి
ఆయన మీద ప్రభుత్వం లేదని ఎరిగి ఆయనతో కూడా జీవించుదుమని నమ్ముచున్నాము.
ఆయనతో కూడా నమ్ముచున్నాము.
హల్లెలూయా. ఏమని చెప్తున్నాడు?
హల్లెలూయా.
యేసుక్రీస్తు మీద మరణానికి ఏం లేదంట, మరణానికి ఆయన మీద ప్రభుత్వం లేదు.
అధికారం
ఇది ఒక గొప్ప మర్మం, సత్యం ప్రభునందు ప్రియులారా. మన పూర్తి విశ్వాసానికి, మన పూర్తి భక్తికి, మన జీవన విధానానికి ఇది ఒక పునాది అన్నమాట. ఎందుకంటే యేసు ప్రభు వారికి మరణం ఇక లేదు అంటే యేసు ప్రభు వారిని చంపలేరు. యేసు ప్రభు వారిని చంపలేరు కాబట్టి యేసు ప్రభు వారికి సంబంధించిన దాన్ని దేన్ని కూడా ఈ లోకం ఏమీ చేయలేదు.
చేయలేదు.
హల్లెలూయా. ఇది అనుభవిస్తున్నాం ప్రభునందు ప్రియులారా. అందుకనే సంఘాన్ని ఏదో చేస్తామని 2000 సంవత్సరాల నుంచి ప్రపంచంలో సాతాను అనేక మంది అనేక రకాలుగా ప్రయత్నించారు, ఓడిపోతున్నారు. ఎందుకు? సంఘాన్ని నాశనం చేయలేరు. ఎందుకంటే యేసు ప్రభు వారిని చంపాలి.
ఆయనను మరణానికి అప్పగించడం కుదరదు, ఆయన చనిపోడు కాబట్టి ఏది కూడా ఆయన ద్వారా వచ్చింది ఇక్కడ లోకంలో. ఇది ఒక గొప్ప మర్మం పునాది అన్నమాట. అందుకనే పౌలు గారు భయపడలా, శిష్యులు భయపడలా. శిష్యులను పట్టుకొని కొట్టి జైల్లో పెట్టి నానా దుర్భాషలు తిట్టి వాళ్ళు ఏమన్నారంటే ఏదో ఒక పని చేయమంటే వీళ్ళు భయపడలా. ఎందుకు భయపడలా? ఎందుకంటే వాళ్ళకి ఒక సీక్రెట్ తెలుసు. ఏమిటి? యేసుక్రీస్తు వారికి మరణానికి యేసు ప్రభు వారి మీద ప్రభుత్వం లేదు, ఆయన మీద ప్రభుత్వం లేదు కాబట్టి ఆయనలో నేనున్నాను కాబట్టి నా మీద కూడా మరణానికి ప్రభుత్వం ఏమి ఉండదు. కనుక నేను మరణానికి ఏమవును, భయపడను. హల్లెలూయా. ఇదో గొప్ప విషయం అన్నమాట, ఇదో గొప్ప సత్యం. ఏదైతే లోకాన్ని భయపెట్టి బంధించి ఉంచిందో, ఏదైతే సైతాను వాడుకుంటుందో, ఓవరాల్గా చూస్తే ఈ లోకాన్ని యొక్క గొప్ప సమస్య, వాళ్ళకున్న గొప్ప భయం ఏమిటంటే మరణమే. ఓవరాల్గా ఫైనల్గా అందరి భయం ఏమిటి? చాలా డబ్బులు సంపాదించుకుంటారు, దొంగతనాలు, మోసాలు, దోపిడీలు, లంచాలు తీసుకొని. ఎందుకు? ఎందుకంటే బతకటానికి అది ఉపయోగపడుతుందంట. అంటే దేని భయపడుతున్నారు? ఏదో రకంగా మరణానికి మేము లొంగకూడదు. మరణం అనారోగ్య రూపంలో కానీ, మరణం పేదరికం రూపంలో కానీ, మరణం ఒంటరితనం రూపంలో కానీ, లేకపోతే మరణం ఏదో అవమాన రూపంలో కానీ, లేకపోతే ఇంకోటి ఏదో బంధక రూపంలో కానీ వచ్చి మమ్మల్ని బాధించి బంధించి ఓడిస్తుంది కాబట్టి దాన్ని ఏదో రకంగా తప్పించుకోవటానికి చేసే ప్రయత్నం అంతా. ఫైనల్గా ఉన్న భయం అదే. చీకటి అంటే భయం అదే, పోలీసులు అంటే భయం అదే, అధికారులు అంటే భయం అదే, రౌడీలంటే భయం అదే, దయ్యాలంటే భయం కూడా అదే. ఏంటి? చనిపోతానేమో అని, అమ్మో నేనేమై, అదే భయం అందరికీ. అందుకే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి దండం పెడతాం. ఎందుకు? డాక్టర్ గారు నన్ను ఏదో రకంగా ఫైనల్ భయం అదే.
నన్ను బతికించు, బతికించాలి.
దేవుడు ఆ మూలాన్ని తీసేశారు ప్రభునందు ప్రియులు. ఏమంటున్నాడు? మరణానికి ఆయన మీద ప్రభుత్వం లేదు కనుక ఆయనతో పాటు నేను జీవిస్తాను కాబట్టి ఇక నాకు అసలు ఏ భయం కూడా ఈ లోకంలో లేనే లేదు.
నేను
మరణ భయం మాత్రం పెద్దగా పనిచేయదు ప్రభునందు ప్రియులారా. దేవునికి, ఈ దేవుని ప్రజలకు ఉన్న భయం ఏంటంటే దేవునికి అవమానం కలుగుతుందేమో అని భయపడతారు. దేవుని ప్రజలకున్న నిజమైన భయం, ఎవరైతే దేవుని నిజంగా ఎరిగి దేవునితో ఒకటై తెలుసుకొని కడగబడ్డారో వాళ్లకున్న ఒకే ఒక్క భయం ఏమిటంటే, అందుకనే పౌలు గారిని అనేక బాధలు రాశారు అక్కడ. అన్ని రకాలుగా ఆయన చేసిన ఆయన దేనికి భయపడుతున్నాడంటే దేవుడు బాధపడతాడేమో అని భయపడేవాడు. నాకేమన్నా అవుతుందని ఎప్పుడు కూడా భయపడలే. అది చరిత్రలో జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతుంది.
ఎందుకంటే రోమా పత్రికలో ఏమని రాయబడి ఉందంటే, యేసుక్రీస్తు నందున్నవాడు మరణము నుంచి జీవమునకు దాటి ఉన్నాడు. హల్లెలూయా. ఇదన్నమాట సీక్రెట్. ఎందుకు యేసుక్రీస్తు వారిని ఇంతగా అభిమానించి, ఆరాధించి, ప్రేమించి, వెంబడించి హైలైట్ చేస్తున్నారంటే ఇదే. మరణము అనే దాన్ని ఆయన జయించారు. ఆయనలో ఉన్న వారికి దాని మీద ప్రభుత్వం లేకుండా చేసేసాడు. ఇప్పుడు రుజువు చేస్తున్నాడు దాన్ని అనేకమైన విషయాలకు జవాబు ఇవ్వటం ద్వారా ప్రభునందు ప్రియులారా. కనుక చివరికి ఏ మాట అన్నాడంటే, మరణం అనేది ఇప్పుడు ఏమైపోయింది? యేసుక్రీస్తు వారిని బట్టి ఏమి చదివాం? చివరికి లోకంలో మనిషికి కలిగే గొప్ప ఆశీర్వాదాల్లో చివరి ఆశీర్వాదం ఏంటంటే, అమ్మ ఇప్పుడు దాకా ఏం చూసాం? చివరి సమస్య ఏంటంటే మరణం అని చూసాం. కానీ యేసుక్రీస్తు వారిలో, యేసుక్రీస్తు వారి నుంచి, యేసుక్రీస్తు వారిని బట్టి ఈ లోకంలో మనిషికి కలిగే చివరి ధన్యత ఏమిటంటే, అమ్మ నన్ను ఎవరైనా పిలిచి సన్మానం చేయొచ్చు, నాకు గొప్ప డబ్బులు ఇవ్వచ్చు, గొప్ప అధికారం ఇవ్వచ్చు, నాకు గొప్ప సంతోషం కలిగించవచ్చు, అన్నీ కూడా ఈ లోకంలో సంతోషాలే. కానీ చివరికి నాకు కలిగే గొప్ప ధన్యత సంతోషం ఏంటంట చదివాం ఇప్పుడు ప్రకటన గ్రంథంలో ఏముంది? ప్రభువునందు మృతునందు మృతులు ధన్యులు.
నన్ను మృతులు ధన్యులు.
అంటే ఫైనల్ ఆశీర్వాదం ఏమిటంటే మరణమే. చూడండి ఇప్పుడు ఎలా చేంజ్ అయిపోయిందో. అప్పటిదాకా ఒక మీనింగ్ వచ్చింది యేసుక్రీస్తు నుంచి. ఇప్పుడు ఈ లోకంలో నాకు కలిగే చిట్ట చివరి ధన్యత ఏమిటంటే యేసుక్రీస్తునందు మరణించటం, ప్రభువునందు మరణించుట గొప్ప ధన్యత. ఎందుకు అంటే అక్కడ ఏమన్నాడు? వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందురు. చూడండి ఏముంది ఒక మాట, 14:13 ఏముంది? 14 అధ్యాయం 13 వచనంలో ఏముంది ప్రకటన గ్రంథంలో? నిజమే, ఏముంది? నిజమే, పరలోకం నుండి స్వరం చెప్తుంది. ఏమని?
వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు.
వారు ఏం పొందుతారంట?
విశ్రాంతి పొందుదురు.
విశ్రాంతి పొందుదురు. ఎవరు విశ్రాంతి పొందుతారు? ఎవరైతే ప్రభువునందు లోకంలో మరణిస్తారో వాళ్ళకి ఏం కలుగుతుందంట?
విశ్రాంతి.
విశ్రాంతి అనేది కూడా ఇక్కడ కలుగుతుంది ప్రభుని. ఈ విశ్రాంతికి కారణం అవుతుంది అనమాట మరణం అనేది. ఈ విశ్రాంతి అనే విషయాన్ని కూడా దేవుడు ప్రారంభం నుంచి పరిచయం చేశారు. ఎలాగంటే మనకు విశ్రాంతి అంటే ఒక దినం ఉంది. విశ్రాంతి అనే ఒక మాట వాశారు కదా. విశ్రాంతి అనేది అసలు బైబిల్ స్టార్టింగ్లో ఎలా పరిచయం చేశారంటే, 6 రోజులు పనిచేయాలి, ఒకరోజు ఏం రోజు? ఒకరోజు విశ్రాంతి దినం అన్నాడు. విశ్రాంతి అంటే ప్రయాసలన్నీ మానేసి, తొందరపాట్లు కష్టాలన్నీ మానేసి మనము ఉండే ఒక దినం అని విశ్రాంతిని పరిచయం చేశారు. అయితే ఆ విశ్రాంతి దినాన్ని ఏం చేస్తే విశ్రాంతి అని కూడా చెప్పాడు. ఏం చేస్తే విశ్రాంతి? పనిపాట్లు చేయకుండా ఆ రోజు ఏం చేయాలంట? విశ్రాంతి తీసుకోవాలి. అంటే ఏం చేయాలి?
ఏం చేయాలి ఆ రోజు? విశ్రాంతి దినము దేవునితో గడిపే దినం. అంటే విశ్రాంతి ఇప్పుడు ఎక్కడుంది మనిషికి?
ప్రభువు
దేవునితో గడపటంలో విశ్రాంతి ఉందని స్టార్టింగ్లోనే బయలుపరిచాడు, స్టార్టింగ్లోనే నేర్పించాడు. విశ్రాంతి మనిషికి ఎప్పుడు కలుగుతుంది అంటే పనులన్నీ మానేసి,
దేవునితో
పనులన్నీ మానుతారు మనోళ్ళు. హాలిడే అంటే హోలీడే. హాలిడే అంటే ఏంటి? అసలు హాలిడే అనే పదం ఎక్కడి నుంచి వచ్చిందంటే హోలీడే. హోలీడే అంటే పరిశుద్ధ దినం, ప్రతిష్ఠింపబడిన దినం, అది దాని అర్థం. 6 రోజులు పనిచేసి ఒకరోజు ఏం చేశారంటే పరిశుద్ధంగా గడిపే దినం. కానీ విశ్రాంతి పోగొట్టుకుంటున్నారు. ఎందుకు పోగొట్టుకుంటున్నారంటే 6 రోజులు పనిచేసి ఆ రోజు చేసేనన్ని తప్పులు పాపాలు ఇంకే రోజు కూడా పరిశుద్ధంగా ఉండాల్సిన దినాన్ని ఏం దినం చేశారు? ఫైనల్గా పాపపు దినం చేసేసారు. అందుకని విశ్రాంతి లేదు. మా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మనిషికి స్వేచ్ఛ ఉంది, బతికినంతకాలం స్వేచ్ఛ ఉంది మనిషికి, తిరుగులేదు అందుట్లో. తీర్పు దినం లెక్క అప్పచెప్పేదాకా ఎవరు ఏమైనా చేయొచ్చు. కానీ విశ్రాంతి ఎందుకు రావట్లేదని చెప్తున్నాను నేను. ఎందుకు రావట్లేదంటే పనిపాట్లు మానేస్తేనే విశ్రాంతి కాదు. పనిపాట్లు మానేసి ఏం చేయాలి? దేవునితో గడపాలి.
దేవునితో
అప్పుడు ఏం కలుగుతుంది మనిషికి?
విశ్రాంతి
ఆత్మకు విశ్రాంతి కలుగుతుంది అన్నమాట. శరీరానికి విశ్రాంతి. ఇది దేవుడు నేర్పించాడు. ఆ విశ్రాంతి సంవత్సరంలో కొన్ని దినాలు దేవునితో గడపటం, ఇలా గడపటం ద్వారా విశ్రాంతి. విశ్రాంతి ఫైనల్గా ఏం చెప్తున్నాడు? ఫైనల్ విశ్రాంతి ఎప్పుడు కలుగుతుందంట? ఫైనల్ విశ్రాంతి ఎప్పుడు కలుగుతుందంటే ప్రభువునందు మృతి నొందిన వారు పూర్తిగా ఏమైపోతారు? తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుతారు. ఎందుకంటే వాళ్ళు దేవునితో ఒకటైపోతారు. ఇంకో మాట కూడా చెప్పాడు, వారి క్రియలు వారి వెంబడి వెళ్ళును. అంటే నిజమైన ఫలం ఒక మనిషికి ఎప్పుడు వస్తుందంటే మరణించిన తర్వాత వస్తుందని చెప్తున్నాడు. దేవునికి మహిమ కలుగును కాక. మా నిజమైన ఫలం ఇప్పుడు ఈ లోకంలో నా జీవితం యొక్క ఫలం, నా బ్రతుకు యొక్క ఫలం నిజంగా నాకు ఎప్పుడు కలుగుతుందంటే, మా ఎప్పుడు కలుగుతుంది? ఒకడు బోల్డ్ అని తప్పులు చేసి వాడు బాగా తిరుగుతూ ఉంటాడు ఈ భూమి మీద. అన్ని మోసాలు, దగాలు, అన్యాయాలు భయంకరమైన అక్కడ జరుగుతుంది. పొలం ఒకటి పేరు మీద ఉంటే ఒకటి పేరు మీద ఎక్కించుకున్నాడు. మార్చంటే నేను మార్చను అంటున్నాడు వాడు. ఇలా ఆడవాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. వాడు అందరికి కావాల్సిన వాడు అయ్యాడు, రాజకీయ నాయకుడు అయ్యాడు. పొలం మార్చేసుకున్నాడు. మార్చంటే నేను మార్చను అంటున్నాడు. నేను డైరెక్ట్గా మార్చను అంటున్నాడు. నీ పొలం వాడు సరిహద్దు మార్చేసుకున్నాడు, కలిపేసుకున్నాడు. ఆన్లైన్లో రాసేసారు అంతే.
జరుగుతుంది ఇప్పుడు.
రాసేసి మార్చవయ్య అంటే నేను మార్చను అంటున్నాడు. బాగున్నాడు. మళ్ళీ చేసింది తప్పు, అన్యాయం, మోసం, దగ.
ఏ తప్పు లేకుండా.
దానివల్ల చాలా నష్టం కలుగుతుంది వీళ్ళకి. పిల్లోడు అమెరికా వెళ్ళాలి, వెళ్ళట్లేదు, లేకపోతే ఇలాంటి ఏవేవో అప్పులు కట్టాలి, అమ్ముకుందామంటే అమ్ముకోవడం చాలా కష్టాలు కలిగినాయి. ఆ హద్దు ఒకడు కలుపుకున్నాడు, ఈ హద్దు ఒకడు కలుపుకున్నాడు.
బాగున్నారు వాళ్ళు. ఎందుకని?
కలుపుకున్నాడు బాగున్నాడు.
ఎందుకంటే బైబిల్ ఏం చెప్తుందంటే ఒక మనిషి యొక్క పని యొక్క ఫలం ఎప్పుడు కలుగుతుందంటే బ్రతికున్నప్పుడు కలగొచ్చు, కలగకపోవచ్చు, కానీ గ్యారంటీగా ఎప్పుడు కలుగుతుందంటే మరణంతో స్టార్ట్ అవుద్ది అంటే. ఇది వారి పనులు వారి వెనకాల కొన్నిసార్లు ముందే వెళ్ళిపోతాయి అన్నాడు, ఖచ్చితంగా వెనకాల వెళ్తాయంట. నిజమైన ఫలం ఒక వ్యక్తి జీవితానికి ఎప్పుడు కలుగుతుందంటే మరణంతో స్టార్ట్ అవుద్ది అసలు వాళ్ళది ఏంటని. అందుకే లాజర్ అనే ఒక వ్యక్తి బహు పేదరికంలో చాలా కష్టాలు శ్రమల్లో ఇక్కడ ఇబ్బంది పడ్డాడు. కానీ ఎప్పుడైతే మరణం స్టార్ట్ అయిందో వెంటనే ఆయనకి ఏం కలిగింది? మహిమ కలిగిందంట, ఆధిక్యత కలిగిందంట. అబ్రహాం రొమ్మును పరలోకంలో ఉన్నతమైన స్థానానికి కలిగింది. ఇంకొకటి ధనవంతుడు బహుగా సుఖపడ్డాడు అంట, బహు సుఖపడ్డాడు. చదివారుగా మీరు యేసు ప్రభు వారు చెప్పి బహు సుఖపడుతున్నాడు అంటే వాడి సుఖాలన్నీ భూమి మీద ఎప్పుడు ఎండ్ అయిపోయినాయి? మరణంతో ఏమైపోయిందంటే అసలు నిజమైన ఫలం ఒక వ్యక్తి జీవితంలో కలుగుతుంది. అందుకని చాలాసార్లు ఈ మాట చెప్తూ ఉంటారు, గుర్తుపెట్టుకో దేవుడు ఒకడు ఉన్నాడు అని చెప్తారు. ఉంటే ఏంటి లేకపోతే ఏంటి, దేవుడు ఎవడికి కావాలి, నేనే దేవుడు, నాకేం భయం అని మనం అంటాం. మాటకు అర్థం ఏంటంటే దేవుడు ఉన్నాడు అని అర్థం ఏంటంటే నువ్వు చనిపోవటం తర్వాత నీ లైఫ్ యొక్క ఫలం అక్కడ లెక్క తీర్చబడుతుంది, అప్పుడు ఏం జరుగుతుంది, అది దాని అర్థం. అని ఇక్కడ ఏమని చెప్తుంది? ప్రభువునందు మృత్యునందు మృతులు ధన్యులు, ఎందుకంటే వాళ్ళకి పూర్తి విశ్రాంతి కలుగుతుంది, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే వాళ్ళ పనుల యొక్క నిజమైన ఫలం వారికి అప్పుడు దొరుకుతుంది అంటే జీతం అప్పుడు దొరుకుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఇది యేసుక్రీస్తు వారి ద్వారా, యేసుక్రీస్తు వారిలోను, యేసుక్రీస్తు నుండి లోకానికి వచ్చిన మరణానికి సంబంధించిన ఒక గొప్ప మార్పు, ఒక గొప్ప విజయము, ఒక గొప్ప ధన్యత, ఒక గొప్ప అవకాశం ప్రభువునందు ప్రియులారా. ఈ అవకాశం మన కుమారుడు ప్రభు కుమారుకి దక్కింది. ఎందుకంటే ఆ బిడ్డ ఏం చేశాడంటే ప్రభువులో నిద్రించాడు. అందుకని వాక్యం ఉందా, నిద్రించాడు అన్నాడు, మరణించాడు అనలేదు. ఇంకప్పటి నుంచి నిద్రించారు అంటే టెంపరరీ. ఆ తర్వాత ఏమిటో మనందరికి కూడా తెలుసు. కనుక ఈ రాత్రి ఈ మరణము లోకానికి సమస్యగా, సంతాప కారణంగా, భయాన్ని కలిగించేదిగా, నష్టంగా యేసు ప్రభు వారి ద్వారా దాకా వచ్చింది. అని యేసు ప్రభు వారి నుంచి అది ఏమైపోయిందంటే అది ఒక గొప్ప ఆధిక్యతగాను, ఆశీర్వాదంగాను, అది ఒక మహిమ ప్రారంభంగాను మారిపోయింది. ఇది ఈ రాత్రి దేవుని ప్రేమను బట్టి మీకు జ్ఞాపకం చేస్తున్నాను ప్రభునందు ప్రియులారా. కనుక మనం కూడా ఈ లోకంలో మన జీవితం చూడండి, ఏదో ఒక రోజు ముగించాల్సిందే.
ఏదో ఒక రోజు ఏం చేయాలి? లోకాన్ని మనం జయించి, ఎందుకంటే జయంతి అని మళ్ళీ ఇంకేమంటారు? వర్ధంతి. అందరికీ ఉంది ఇది. ఏదో ఒక రకంగా లోకాన్ని విడిచిపెట్టాలి, ముగించాలి. అయితే ఆ మరణం, ఆ విడిచిపెట్టడం అనేది దేవునిలో ఉంటే అది గొప్ప ధన్యత, గొప్ప క్షేమాన్ని కలుగ చేసుకున్న వారు అవుతాం అనే విషయాన్ని మీ జ్ఞాపకం చేసి నా చిన్న మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ కూడా మన జీవిత కాలము ఆయనలో జీవింపజేసి మన జీవితము తదనంతరం గొప్ప ధన్యతను మనకు కలుగజేయనుగాక. ఆమేన్.